మే నెల నుంచి ఏటీఎం కార్డు సైజులో కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కొత్త రేషన్ కార్డులో క్యూఆర్ కోడ్, ఇతర భద్రతా ఫీచర్లు ఉంటాయని వెల్లడించారు. సచివాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
మెరుగైన సేవలు అందించే విధంగా రైతాంగానికి ఏ విధంగా మేము కృషి చేసి అండగా నిలబడ్డాం. అదేవిధంగా మహిళలకి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము చేసిన కార్యక్రమాల గురించి మార్చి 31వ తారీఖుకి ఒక చాప్టర్ ముగిసింది కాబట్టి ఆ వివరాలు మీ అందరితో పంచుకోవడానికి ఈ రోజు నుంచి మళ్ళీ కొత్తగా ప్రారంభమయ్యే రెండో విడత గురించి మీతో వివరించడానికి ఇది ఒక చక్కటి అవకాశంగా మేము భావించి ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాం. ముందుగా ఈ కార్యక్రమం ఇంత సజావుగా రాష్ట్ర ప్రజానికానికి కనివిని రీతిలో ఇంతమంది లబ్ధిదారులకి మేము సహాయం అందించగలిగామంటే అది ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, పట్టుదల. అదేవిధంగా ప్రతి అడుగులో కూడా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా పేదరికంలో ఉన్న కుటుంబాన్ని మనం ఆదుకోవాలి అనే తపనతో పనిచేసిన తీరుతోటి ఒక మార్పు మేము తీసుకురాగలిగాం. ముందుగా రైతాంగానికి మేము అందించిన సహాయం గురించి ప్రస్తావిస్తాను. ఖరీఫ్ మాసం నిన్నటితో ముగిసింది. ధాన్యం కొనుగోలు గతంలో ఎప్పుడు లేని విధంగా 35,93,443 మెట్రిక్ టన్నులు ధాన్యం ఖరీఫ్ మాసంలో కొనుగోలు చేశాం. ఇది కేవలం కొనుగోలు చేయడమే కాదు, ఒక కొత్త ఆలోచనతోటి, కొత్త విధానాలతోటి, సంస్కారాలతోటి ఎప్పుడు లేని విధంగా రైతుకు ఒక భరోసా కల్పించి 48 గంటల్లోనే మీ ఖాతాల్లోకి నగదు జమ చేస్తామని మాటిచ్చాం. కానీ వాస్తవంగా 24 గంటల్లోపే 8,279 కోట్ల రూపాయలు మన రైతుల ఖాతాలోకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము జమ చేశాం. సంస్కరణలో భాగంగా గతంలో ఎంత దుర్మార్గంగా వాళ్ళకి కావలసిన మిల్లలకి ధాన్యం తోలుకున్నారో, ఏ విధంగా అవినీతి జరిగిందో, ఏ విధంగా రైతుల్ని 5-6 రోజులు మిల్లుల దగ్గర పోయి పడిగాపులు కాసి లారీల కింద నిద్రపోయిన పరిస్థితుల్ని దాటే విధంగా ఒక కొత్త మార్పు తీసుకొచ్చాం. అన్నిటికన్నా ముఖ్యమైనది రైతుకి అవకాశం కల్పించాం. మీరు ఏ మిల్లుకి అమ్మాలనుకుంటే ఆ మిల్లుకి మీరు అమ్ముకోవచ్చు. గతంలాగా ర్యాండమైజేషన్ అని కంప్యూటర్లో ఎవరు తెలియని విధంగా కావాల్సిన మిల్లులకే వాళ్ళు ఏ విధంగా ధాన్యం తోలుకున్నారో దాన్ని అధిగమించి ఈ కార్యక్రమం చేశాం.
వీటితో పాటు భారతదేశంలోని మొట్టమొదటిసారి వాట్సాప్ ద్వారా ధాన్యం అమ్ముకునేటట్టు రైతులకి మనం అవకాశం కల్పించాం. అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. దాదాపు 70,000 మంది రైతులు ఈ వాట్సాప్ ద్వారా ఎంత ధాన్యం పండించగలిగారు, వాళ్ళ సర్వే నంబర్లు వివరాలు ఇవ్వగానే ఇమ్మీడియట్గా మీరు ఏ మిల్లుకి తోలుకుంటారనేది అవకాశం కల్పించి వాళ్ళే బుకింగ్ చేసుకునే విధంగా ఈ వాట్సాప్ ద్వారా సుమారు చివరికి 16,000 మంది రైతులు పూర్తి స్థాయిలో ఈ అవకాశాన్ని ఉపయోగించుకునే విధంగా ఈ వాట్సాప్ని మేము అమలు చేశాం. జీపీఎస్ విధానం తీసుకొచ్చాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సమీక్షించడానికి క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు గంగూర్ అనే గ్రామం కృష్ణా జిల్లాలో ఆ రోజున గోతాల విషయంలో కూడా కొంతమంది నాణ్యత లేదనే భావన వ్యక్తపరిచినప్పుడు ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా గోతాలు లోటు లేకుండా ఆ మార్పు తీసుకొచ్చి గన్నీ బ్యాగ్స్ కూడా మేము ప్రతి ఒక్కరికి అందించడానికి జిల్లాల వారీగా సమీక్షించుకుని చేశాం. గత వైసీపీ ప్రభుత్వంలో పెద్ద పెద్ద మాటలు చెప్పిన నాయకులు ఆ రోజున్న పరిస్థితులు మనం ఈరోజు చూస్తే మనకి ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇదే ఖరీఫ్ మాసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాళ్ళు కొనుగోలు చేసింది కేవలం 29 లక్షలు మెట్రిక్ టన్నులు. కేవలం 6,500 కోట్ల రూపాయలు వాళ్ళు వెచ్చించారు. ఇన్ని ఆర్థిక ఇబ్బందులున్నా, ఇన్ని కష్టాలున్నా రైతాంగానికి ఎక్కడ కూడా లోటు లేకుండా రైతుకు ఒక భరోసా కల్పించే విధంగా ఒక గొప్ప కార్యక్రమం మనం చేసుకోగలిగాం. ఓవరాల్గా మీరు చూస్తే దాదాపు 20% ఎక్కువగా గత సంవత్సరం ఖరీఫ్ కన్నా 20% అధికంగా మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. వాళ్ళు 4,95,000 మంది రైతుల దగ్గర కొనుగోలు చేస్తే ఈ ప్రభుత్వం 5,60,000 మంది రైతుల దగ్గర కొనుగోలు చేశాం. ఈ రోజుకి కొనుగోలు జరుగుతూ ఉంది. అది సందర్భం కాబట్టి మీ అందరితో షేర్ చేసుకోవాలి. ఉదాహరణకి నెల్లూరు జిల్లాలో గత 2 సంవత్సరాల్లో అంటే 2023-24లో కూడా ఒక్క బస్తా కూడా కొనలేదు వాళ్ళు, ఒక్క బస్తా కూడా కొనలేదు. అది ఈ రోజున నెల్లూరు జిల్లాలో ఈ రోజు వరకు చేసిన కొనుగోలు 75,410 మెట్రిక్ టన్నులు. కృష్ణా జిల్లాలో 6,09,000 మెట్రిక్ టన్నులు మేము కొనుగోలు చేస్తే వాళ్ళు 4,95,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశారంటే 23% అదనంగా మేము కొనుగోలు చేయగలిగాం. కొన్ని కొన్ని జిల్లాలైతే ఆశ్చర్యం కలిగిస్తుంది లెక్కలు చూస్తుంటే. గుంటూరు జిల్లా ఉదాహరణకి 639% గత సంవత్సరం కన్నా ఎక్కువగా మేము కొనుగోలు చేశాం. బాపట్ల జిల్లాలో 213% ఎక్కువగా కొనుగోలు చేశాం.
ఇంకా పల్నాడు జిల్లా అయితే సేమ్ మన నెల్లూరు జిల్లాలాగా వాళ్ళు దాదాపు కేవలం 60 మెట్రిక్ టన్నులు వాళ్ళు కొనుగోలు చేస్తే 14,000 మెట్రిక్ టన్నులు మన ప్రభుత్వం కొనుగోలు చేసింది. వీటితో పాటు నేను ఇందాక అన్నట్టు ఒక కొత్త ఆలోచన, రైతుకు భరోసా కల్పించే విధంగా చాలామంది రైతులకి 5-6 గంటల్లోనే నగదు వాళ్ళ ఖాతాలో జమ అయిపోయినాయి. మిల్లర్ దగ్గర ఎక్కడ కూడా పొరపాటు లేకుండా పారదర్శకంగా టెక్నాలజీని ఉపయోగించి 4 గంటల కన్నా ఎక్కువగా లారీ ఆగితే ఇమీడియట్గా మా కమిషనర్ గారు, మా ఎండి గారు మానిటర్ చేసి డైరెక్ట్గా లారీ డ్రైవర్కే ఫోన్ చేసి ఎందుకు లారీ 4 గంటల నుంచి అక్కడ పలానా మిల్ దగ్గర వెయిట్ చేస్తోందనే టెక్నాలజీని మేము తీసుకొచ్చి ఉపయోగించాం. వర్షాలు వస్తున్నాయనే భయంతో, ఆందోళనతో రైతులు చాలామంది ఇబ్బంది పడినా కూడా మా సిబ్బంది క్షేత్రస్థాయిలో నిలబడి ప్రతి రైతు సహాయ కేంద్రంలో కూడా ధాన్యం కొనుగోలు విషయంలో అద్భుతంగా పనిచేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు సిబ్బంది అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు నుంచి రబీ ప్రారంభమైంది. రబీలో కూడా అదే ఆలోచనతోటి ఎక్కడ పొరపాటు లేకుండా రైతుకు ఒక భరోసా కల్పించే విధంగా ధాన్యం కొనుగోలు విషయంలో పొరపాటు అనే మాట ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో రాకుండా ఉండడానికి కోసం మేము చర్యలు తీసుకున్నాం. ఈసారి కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఐ నుంచి మాకు వచ్చిన అంచనాల మేరకు 13,50,000 మెట్రిక్ టన్నులు ధాన్యం రబీలో పండిస్తారనే అంచనాలకి మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి దాదాపు 10 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యాం. ఇది వివిధ జిల్లాల వారీగా మేము కేటాయించుకున్నాం. అవసరాన్ని బట్టి తప్పకుండా ఆ జిల్లాల్లో కూడా ఎక్కడ పొరపాటు లేకుండా ప్రతి రైతు దగ్గర కనీస మద్దతు ధరకు కొనుగోలు చేసేటట్టు తప్పకుండా ఈ రబీ మాసంలో కూడా సిద్ధమయ్యాం. దానికి సుమారు 2,900 రైతు సహాయ కేంద్రాలు ఓపెన్ చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా కనీసం 12,000 మంది సిబ్బంది క్షేత్రస్థాయిలో పనిచేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేటట్టు వాళ్ళ వంతు వారు కృషి చేస్తున్నారు. సో రబీలో కూడా ఎక్కడ పొరపాటు జరగకుండా ధాన్యం కొనుగోలులో అద్భుతమైన కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రజలకి మేము అందిస్తున్నాం. రైతాంగానికి ఒక భరోసా కల్పిస్తున్నాం. రెండో ముఖ్యమైన అంశం దీపం 2 పథకం. అక్టోబర్ 31వ తారీఖున దీపావళి రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇచ్చాపురంలో సూపర్ 6లో ఇచ్చిన కమిట్మెంట్లో భాగంగా కూటమి ప్రభుత్వం నెరవేర్చిన మొట్టమొదటి కార్యక్రమం దీపం 2. ఆ రోజున వివిధ అంచనాలు ఉన్నా కూడా ఎక్కడా లోటు లేకుండా కేవలం మూడే మూడు కండిషన్స్ ఏర్పాటు చేసాం. ఆ రోజున ఎవరైతే అర్హత ఉందో ఆ లబ్ధిదారులకి ఒక గ్యాస్ కనెక్షన్ ఉండాలి, రెండోది వాళ్ళకు ఒక రేషన్ కార్డు ఉండాలి, మూడోది వాళ్ళకు ఒక ఆధార్ కార్డు ఉండాలి. ఈ మూడింటిని అనుసంధానం చేసుకుని ఈ కేవైసీ నమోదు చేసుకుంటే తప్పకుండా వాళ్ళందరికీ కూడా అర్హత ఉన్న లబ్ధిదారులుగా గుర్తించి ఉచితంగా వీళ్ళకి దీపం 2 పథకం కింద మీరు బుక్ చేసుకున్న 48 గంటలు, సారీ మీకు డెలివరీ అయిన 48 గంటల్లోనే మీ ఖాతాలోకి నగదు జమ చేస్తామనే మాట ఇచ్చాం. అది ఊహించని విధంగా స్పందన వచ్చింది. నిన్న కార్యక్రమం మొదటి విడత ముగిసే వరకు 99,03,000 మంది ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. చాలా గర్వపడాల్సిన అంశం, ఎందుకంటే ఏ కార్యక్రమంలో కూడా ఈ స్థాయిలో లబ్ధిదారులకి ప్రభుత్వం నుంచి అందించిన ఈ లబ్ధి చాలా గొప్పగా జరిగిన కార్యక్రమాన్ని మనం అందరం కూడా ఖచ్చితంగా భావించవచ్చు. 760 కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలోకి ఆల్రెడీ జమ చేశాం. రెండో విడత ఈ రోజు నుంచి ప్రారంభించాం. గతంలో మాకు అర్థమైన కొన్ని అంశాల గురించి చాలా లోతుగా అధ్యయనం చేసి మా కమిషనర్ సౌరభ్ గౌర్ గారు ఈసారి నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఈ ఈకేవైసీ అమల్లో కానివ్వండి.